నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే
ఈరోజు చాలా శక్తివంతమైన రోజు అండి. అంటే ఈరోజు ఆదివారం 15వ తారీఖు మనకి మే నెలలో వచ్చే అభిజిత్ నక్షత్ర సమయం అండి. ఈ అభిజిత్ నక్షత్రం మాత్రమే కాకుండా ఈరోజు సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన షష్ఠి కూడా అండి. అంతేకాకుండా అండి ఉత్తరాషాఢ నక్షత్రము కూడా కలిసి వస్తుంది. కాబట్టి ఈరోజు ఒక చిన్న మంత్రాన్ని అండి, శక్తివంతమైన ఒక మంత్రం అనేది ఉంది. ఈ మంత్రాన్ని అంటే అభిజిత్ నక్షత్ర సమయంలో కనుక ఆ 24 నిమిషాలలో మాత్రమే అనుకోగలిగితే నిజంగా చాలా అంటే చాలా పవర్ఫుల్ అండి. అనుకున్నది అనుకున్నట్టుగా ఇన్నేళ్ల నుంచి జరగని ఒక విషయం కూడా ఖచ్చితంగా జరగగలిగే ఒక పవర్ఫుల్ సమయం అని కూడా చెప్పవచ్చండి. ఇంకా మంత్రం ఏంటి, మనం ఎందుకోసం అంటే ఎలాంటి విషయాల కోసం ఈ మంత్రాన్ని అనుకోవచ్చు అనేది కూడా ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు సుబ్రహ్మణ్య షష్టి ప్లస్ ఉత్తరాషాఢ నక్షత్రం అండి. నిజంగా ఉత్తరాషాఢ నక్షత్రము అంటే కుబేర స్వామికి సంబంధించిన ఒక నక్షత్రం అండి. అందువల్ల మనం ఈ రోజున ఆయనకి సంబంధించిన ఒక శక్తివంతమైన మంత్రాన్ని ఈరోజు అభిజిత్ నక్షత్రము కూడా ఇంతకుముందు మన ఛానల్లో తెలియజేశామండి. చాలామందికి తెలియకపోవచ్చు అభిజిత్ నక్షత్రం గురించి. మనకి మొత్తం 27 నక్షత్రాలు ఉన్నాయని అందరికీ తెలుసు. కానీ 28వ నక్షత్రంగా అభిజిత్ నక్షత్రం అనేది ఉంది అనేది ఎంతమందికి తెలుసు అనేది మనకు తెలియదు. కాబట్టి ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. నిజంగా అభిజిత్ నక్షత్రము అనంటే నిజంగా మహాభారతంలో అండి పోరాటం జరుగుతున్నప్పుడు, యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడు ఆ శ్రీకృష్ణ భగవానుడికి కనిపించిన ఒక నక్షత్రం అండి. ఆయన గెలుపుని సూచించిన ఒక నక్షత్రం అన్నమాట. అందువల్ల అలాంటి నక్షత్ర సమయం అనేది మనకి ఇప్పుడు ఈరోజు అంటే 15వ తారీఖు ఈ మే నెలలో రావడం అనేది జరిగింది. ఆ సమయం అనేది కూడా మీకు తెలియజేస్తానండి. సమయం అనేది ఈరోజు సాయంత్రం, ఈరోజు 15వ తారీఖు ఆదివారం అండి. ఈరోజు సాయంత్రం 6:40 నుంచి మనకి 7:04 వరకు ఈ సమయం అభిజిత్ నక్షత్ర సమయం అనేది ఉందండి. ఈ సమయంలో కనుక నేను ఒక శక్తివంతమైన ఒక మంత్రాన్ని తెలియజేస్తానండి. ఆ మంత్రం ఎందుకోసము అనంటే నిజంగా అండి మనం ఎన్నో రోజుల నుంచి పోరాడుతూ ఉంటాం. అసలు సాధారణంగా సుబ్రహ్మణ్య స్వామికి అంటేనే భూమికి సంబంధించిన ఒక యోగ కారకుడు అండి ఆయన.
అందువల్ల ఆయనకి సంబంధించిన ఈ శక్తివంతమైన ఒక మంత్రాన్ని కనుక ఈరోజు అనుకుంటే భూమికి సంబంధించిన ఎలాంటి గొడవలు ఉన్నా మనకి చాలామంది కూడా కోర్టు వివాదాల గురించి గొడవలు పడుతూ ఉన్న విషయాలు, కోర్టులో ఉన్న కేసులు కానీ, లేదంటే కనుక భూమి అమ్ముడు పోవటం లేదు అని కానీ, చాలామంది రియల్ ఎస్టేట్ గురించి చెప్పండి అక్క అని కూడా అంటున్నారండి. అలాంటి వాళ్ళు కూడా ఈరోజు సాయంత్రం అండి ఈ అభిజిత్ నక్షత్ర సమయంలో ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని ఖచ్చితంగా అనుకోవడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. అలా గనక చేయగలిగితే మీరు ఏ విషయంగా అయితే గురించి అయితే తపన పడుతూ ఉన్నారో, ఏ విషయం గురించి అయితే ఈరోజు ఈ మంత్రాన్ని అనుకుంటున్నారో అది అనుకున్నది అనుకున్నట్టుగా ఖచ్చితంగా 24 నిమిషాలలో జరుగుతుందండి. ఎందుకు సారీ అండి, 24 గంటల్లో జరుగుతుందండి. ఒక్క రోజులో జరగచ్చు, లేదంటే 24 నిమిషాల్లో కూడా జరిగింది అనడానికి ఏం ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదండి. ఎందువల్లంటే ఆ అభిజిత్ నక్షత్ర సమయం అనేది 24 నిమిషాలు మాత్రమే కనిపిస్తుందండి. అందువల్ల ఆ సమయంలో శక్తివంతమైన ఈ మంత్రాన్ని మీరు 108 సార్లు ఒక బుక్ తీసుకోండి ఫ్రెండ్స్. ఒక పేపర్ కానీ ఒక పుస్తకం కానీ. మనం అంతకుముందు వారాహి అమ్మవారి పూజలు పరిహారాలు చేసేటప్పుడు బీజాక్షరాలు రాయటానికి, మంత్రాలు రాయటానికి కానీ, మన ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ రాయడానికి కానీ ఒక నోట్బుక్ అనేది పెట్టాం. అందువల్ల అలాంటి ఒక నోట్బుక్ తీసుకొని అందులో మీరు ఈ మంత్రాన్ని మీరు 108 సార్లు ఆ సమయంలో కూర్చొని చక్కగా 1 నుంచి 8 వరకు కూడా 108 సంఖ్యలను వేసేసి 108 దాకా 1 నుంచి 108 వరకు సంఖ్యలు వేసేసి ఆ తర్వాత ఇప్పుడు చూపించబోయే ఈ మంత్రాన్ని 108 సార్లు రాయండి ఫ్రెండ్స్. ఇంతవరకు జరగని ఒక విషయం అనేది ఖచ్చితంగా ఈరోజు జరగడానికి అవకాశం ఉంటుంది. కానీ ఈ మంత్రాన్ని అనుకోవడానికి ముందుగా మీరు ఎవరు కూడా నాన్ వెజ్ తినకుండా ఉండాలండి. అంటే ఈరోజు ఆదివారం చాలామంది తినడానికి అవకాశం ఉంటుందండి. నాన్ వెజ్ తింటూ ఉంటాము సండే అంటేనే. అందువల్ల ఎవరైతే కనుక ఒకవేళ ఈవినింగ్ చేయాలి, ఈ మంత్రాన్ని అనుకోవాలి, నాకు ఇలాంటి భూమికి సంబంధించిన విషయాల్లో గొడవలు ఉన్నాయి, లేదంటే కనుక ఒక సొంత ఇల్లు కట్టుకోలేకపోతున్నాను, మాకు రావాల్సిన డబ్బులు అనేవి రావటం లేదు అని అనుకునే వాళ్ళు నిజంగా ఇలా ఈ మంత్రాన్ని అనుకోవడానికి ప్రయత్నిస్తున్నారు అని అంటే కనుక ఒకవేళ నాన్ వెజ్ అనేది మధ్యాహ్నం మీరు తినేసినా సరే, ఈవినింగ్ స్నానం చేసైనా సరే, లేదంటే చక్కగా ఫ్రెష్ అయిపోయి ఫేస్ వాష్ చేసేసుకొని కాళ్ళు చేతులు కడుక్కొని కూర్చొని అయినా సరే మీరు ఈ మంత్రాన్ని రాసుకోవచ్చండి. ఏమీ ప్రాబ్లం లేదు. మీరు ఇలా అనుకునేటప్పుడు చక్కగా మీరు మనసులో మీరు ఏదైతే కనుక ఒక కోరికను అనుకుంటున్నారో ఒక్క కోరిక గురించి మాత్రమే అనుకోండి ఫ్రెండ్స్. ఈ విషయం అనేది చాలామంది హాస్టల్లో ఉన్న పిల్లలకి కూడా చాలా బాగా పనిచేస్తుందండి. నిజంగా పూజలు పరిహారాలు హాస్టల్లో ఉన్న పిల్లలు ఎక్కువగా చేయలేరు కాబట్టి వాళ్ళు నిజంగా మీ అమ్మా నాన్న వాళ్ళు చాలామంది కూడా అండి, అక్క మా పొలం అనేది అమ్ముడుపోవటం లేదు, అక్క మాకు ఫీజు కట్టడానికి అమ్మా నాన్న వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు అని అనే వాళ్ళందరూ కూడా ఈరోజు ఖచ్చితంగా ఈ సమయం అభిజిత్ నక్షత్ర సమయం అనేది చెప్పానండి. సాయంత్రం 6:40 నుంచి 7:04 వరకు. ఆ తర్వాత చూస్తున్నామక్క మేము ఆ తర్వాత చేయొచ్చా అని అంటే కనుక ఈ టైంలో చేయడానికి ప్రయత్నించండి. అలా కుదరని వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామిని మనసులో తలుచుకొనైనా సరే ఉత్తరాషాఢ నక్షత్రము కూడా ఉంది కాబట్టి రాత్రి లోపైనా సరే ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకూడదు కాబట్టి రాత్రి లోపైనా సరే మీరు అనుకోవచ్చండి. ఇంకా ఆ మంత్రము ఏంటి అని అంటే ఓం శ్రీం విత్తేశ్వరాయ నమః, ఓం శ్రీం విత్తేశ్వరాయ నమః అనే ఈ మంత్రాన్ని మీరు ఏ పెన్నుతో అయినా సరే మీరు రాయొచ్చండి. రెడ్ కలర్ పెన్ను కానీ, బ్లూ కానీ, లేదంటే కనుక బ్లాక్ తప్ప మీరు ఏ పెన్నుతో అయినా సరే, గ్రీన్ కానీ, మీ దగ్గర ఏ పెన్ను ఉంటే ఆ పెన్నుతో చక్కగా కూర్చొని 108 సార్లు ఒక బుక్కులో చక్కగా ఈస్ట్ ఫేస్గా అంటే తూర్పు దిక్కుగా కూర్చొని చూస్తున్నట్టుగా చక్కగా కింద ఏదైనా ఒక చాపగానే ఏదైనా వేసుకొని చక్కగా కూర్చొని ఈరోజు రాసి చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా భూమికి సంబంధించిన రియల్ ఎస్టేట్ గురించి చాలామంది కూడా ఇబ్బంది పడుతున్నారండి. వాళ్ళ భూములు అమ్ముడుపోవటం లేదని, చాలా వరకు కూడా నష్టాలు వస్తున్నాయని భయపడుతూ ఉన్నారు. అందువల్ల వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ అవకాశాన్ని మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా శక్తివంతమైన ఘడియలండి, ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.